786 news channel media, your voice our report.
అందరికి నమస్కారం. Welcome to 786 news channel media. ఏదైతే ఈరోజు నెల్లూరు క్రైమ్ గురించి మాట్లాడదాం. స్పెషల్ టాపిక్ ఏమంటే దొంగ బాబాలు ఎక్కువైపోయినారు. ఏదైతే పవిత్రమైన ఖాజా గరీబన్ నవాజ్ సర్కార్ వారు దర్గా మన భారతదేశంలో వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఏదైతే నాన్ ముస్లిమ్స్ ఉన్నారో ఖాజా గరీబన్ నవాజ్ సర్కార్ వారికి చూసి ముస్లిమ్స్లో కన్వర్ట్ అయ్యి కల్మా చదివి లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూల్లా కల్మా చదివి వాళ్ళు ఒక ఈమాన్ని గట్టిగా చేసుకొని ఏదైతే ముస్లిమ్స్ నమ్మే దైవం అల్లా సుబానా తాలా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయనతో ఫాలోఅప్ అయి వాళ్ళు ఎట్లా పోయారో మహమ్మద్ ప్రవక్త దారిలో వెళ్ళాలని చెప్పి ఏదైతే ఈ ఔలియా కరం పెద్దవాళ్ళు నేర్పిస్తా ఉంటారు ప్రజలకి, అట్లాంటి పెద్ద పెద్ద మహానుభావులు ఔలియా కరం ఏదైతే నెల్లూరులో సంవత్సరానికి ప్రతి చోట ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క సమయంలో దర్గాలో గంధ మహోత్సవం, గంధలేపం, ఊరేగింపు ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. మన 786 మీడియా కూడా దర్గాలకి వెళ్ళడం, గంధ ప్రోగ్రామ్ వీడియో షూట్ చేయడం, ప్రజలకి చూపించడం, దాని గురించి చేస్తా ఉన్నాం. అంతవరకు అయితే చాలా బాగుంది. కాకపోతే ఏదైతే దొంగ బాబాలు వ్యాపారాలు నెల్లూరులో ఎక్కువైపోయినాయి. బాబాలు రోజు రోజుకి కొత్త జన్మలు, కొత్త అవతారాలు, రకరకాల పేర్లతో తయారవుతున్నారు. ఒకడు దివానా మస్తాన్ అని, ఒకడు గోల్డ్ బాబా అని, ఒకడు సిల్వర్ బాబా అని చెప్పి, ఒకడు గుట్కా బాబా అని చెప్పి, ఒక టమాటా బాబా అని చెప్పి, ఒకడు ఆడవాళ్ళ బాబా అని చెప్పి, ఒకడు దయ్యం బాబా అని చెప్పి రకరకాల పేర్లతో కొత్త బాబాలు జన్మిస్తున్నారు. దీనికి ఫుల్ స్టాప్ 786 మీడియా సిద్ధంగా ఉంది. ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఈ దొంగ బాబాలు వాళ్ళ దగ్గర మీరు బలి అయిపోయినా కేవలం ఒక స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుంది. మహిళలు మీ పేరు, మీ డీటెయిల్స్ అన్నీ మేము ఎవరికి షేర్ చేయకుండా ఆ దొంగ బాబాలకి జైలుకి పంపించేదాకా మేము గంధ మహోత్సవం చేస్తున్నారు. అంతవరకు బాగుంది. కాకపోతే ఈ దొంగ బాబాలు, దొంగ సాహెబులు ఎందుకు తయారవుతున్నారు, ప్రజల్లో అవగాహన రావాలని చెప్పి ఈరోజు 786 మీడియా మీ ముందుకు వచ్చి ఏ దొంగ బాబాని, ఏ మస్తాన్ బాబాని, ఏ ఫకీర్ బాబాని, ఏ దివానా మస్తాన్ బాబాని, మస్తాన్ అనే పేరు మేము తప్పుగా చెప్పడం లేదు. కశ్మీర్లో కాళేశ్వర మస్తాన్ వారు పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన అందరికీ చాలా మహిమలు అన్ని చూపించున్నారు. ఆయన పేరు పెట్టుకొని కొంతమంది వెధవలు తప్పు దారిలో వెళ్తున్నారు. ఈ బాబాలు, దొంగ బాబాలు రోజు రోజుకి ఒకరు పుడుతున్నారు. ఒక్కొక్కసారి గుట్కా బాబా అని, ఒక్కొక్కసారి బంగారం బాబా అని, ఒక్కొక్కసారి సిల్వర్ బాబా అని చెప్పి, ఒక్కొక్కసారి అనేక పేర్లు, రకరకాల పేర్లతో బాబాలు కొత్త అవతారు జన్మిస్తున్నారు. ప్రజలు అప్రమత్తం ఉండండి. ముఖ్యంగా మహిళలు, మా అక్క చెల్లెలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే పవిత్రమైన ఇస్లాంలో ఏదైతే మీకు సూరాలు ఉన్నాయో, ఆయతులు ఉన్నాయో, ఎవరికి ఏ మౌలానాకి ఎవరికి అడిగే అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు యూట్యూబ్ లో కొడితే డైరెక్ట్ గా మీకు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది. టెక్నాలజీ పెరిగింది, అందరూ జాగ్రత్తగా ఉండండి. దొంగ బాబాల్లో రీసెంట్ గా ఒక సంఘటన మన దగ్గరకు వచ్చింది. ఏదైతే మన నెల్లూరు జిల్లాలోనే ఖజానా లోపల నుంచి తీస్తాను, నాకు 5 లక్షలు ఇవ్వండి, 3 లక్షలు ఇవ్వండి అని చెప్పి దాదాపు 1,00,000 రూపాయల లోపలే డబ్బులు తీసుకొని ఒక దివానా మస్తాన్ అని బాబా పరారైపోయాడు. ఆ ఇష్యూ కూడా చర్చగా జరుగుతుంది. కొంతమంది బాబాలు వెరైటీలుగా ఉన్నారు నెల్లూరులో. ఆ బాబాలు స్పెషాలిటీ ఏమంటే సెటిల్మెంట్లు, మధ్యస్థాలు, ఆడవాళ్ళ విషయాల్లో, మొగుడు పిల్లల విషయాలు వీటిల్లో దూరుతారు. ఏదైతే సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు ఏదైనా విషయాలు చేసినా, ఏదైనా సోషల్ సర్వీస్ పని చేసినా సోషల్ సర్వీస్ వాళ్ళు చేసుకోవాలి. డాక్టర్ పని ఆపరేషన్ చేయడం, మందులు రాయడం, టాబ్లెట్లు వేయడం. ఏదైతే దర్గాలో ఉండేవాళ్ళు తాయెత్తులు కట్టడం, ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా దువా చేసి ఏదైనా వాళ్ళకి ఒక నీళ్ళు దమ్ చేసి పానీ ఇవ్వడం, ఇట్లాంటి పనులు చేసుకోవాలి. కొంతమంది బాబాలు ఇట్లా తయారు ఉన్నారు. కొంతమంది రేపిస్ట్ బాబాలు తయారు ఉన్నారు. రీసెంట్ గా మేము ఏస్పేటలో కూడా ఒక అమ్మాయిని బలవంతంగా వాడుకున్నాడని చెప్పి జైలుకి పోయి వచ్చాడు ఒక బాబా. ఇటువంటి బాబాలు అవుతారు రోజు రోజుకి. ప్రజలకి, అమాయకమైన ప్రజలకి ఈజీ మనీ కోసం లక్షల రూపాయలు దోపిడీలు చేస్తున్నారు. దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు. అందువల్ల 786 మీడియా పవిత్రమైన ప్రతి నెల్లూరు కాదు, ఆంధ్ర మొత్తం తిరుగుతాం. ప్రతి దర్గాలో గంధం వచ్చినప్పుడు కూడా మన అల్లా సుబానా దయ వల్ల, మా మహమ్మద్ ప్రవక్త దయ వల్ల, నేను నమ్మే దైవం అల్లా దయ వల్ల, ఏదైతే నేను ఇష్టపడే ఆ మహాన్ బాబుడు బగ్దాద్లో ఉన్నారైనా గౌసే ఆజం దస్తగిరి సర్కార్ వారికి నేను ఎక్కువ నమ్ముతా ఉంటాను. ఆయన తరఫున మాకు ప్రతిదీ దర్గాల ప్రోగ్రామ్స్ అన్ని వస్తున్నాయి దేవుడి దయ వల్ల. ఏదైతే ఈ దొంగ బాబాలకి ఇంక నుంచి జాగ్రత్తగా ఉండండి. ఎవరికి మహిళలకి కానీ నెల్లూరు ప్రజలు ఎవరికి అన్యాయం జరిగినా, ఏ సమస్య వచ్చినా కూడా 786 మీడియా ప్రతి ఒక్కరికి అండగా ఉంటుంది. వాడు పుడింగి, వాడు డబ్బులు ఉన్నవాడు, వీడు ఎవరున్నా కూడా దేనికి భయపడేది అవసరమే లేదు. న్యాయం ఉంది, చట్టం ఉంది, లీగల్ ఉంది, దాని ప్రకారం మేము పోరాడతాం. ఆల్రెడీ మాకు లీగల్ టీం కూడా పవర్ఫుల్ గా ఉంది. ఆషామాషా మనుషులు నా వెనకాల లేరు.
మొత్తం గుడ్డలు తీసి మొత్తం శరీరం చూపించి పెట్రోల్ కూడా పోసుకునే స్థితిలో సిద్ధంగా ఉండే ఈ సంస్థ కానీ, 786 సంస్థ కానీ, 786 మీడియా కానీ అన్ని పెట్టి అందరినీ వదిలేసి సిద్ధంగా మేము ఈ ఫీల్డ్లో దిగి ఉన్నాం. దాదాపు 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఎవ్వరికి భయపడను, తాట తీస్తాం ఒకరొకరికి. దొంగ బాబాలు దుకాణాలు బంద్ అయ్యేలాగా మా టీము, మా సంస్థ ఏదైతే నా దగ్గర ఉండేవాళ్ళు సర్కిల్ అందరు కూడా పనిచేస్తున్నారు. ప్రజలకి మాత్రం హాని చేయకూడదు. ఏమైనా చేసుకోండి, ప్రజల దగ్గర దోచుకోవడం, ప్రజల దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోండి అయ్యా స్వామి. పేద రకంలో ఉండే ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి దొంగ బాబాలు టార్గెట్ చేస్తున్నారు. ఒకవేళ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు తట్టుకోగలుగుతారు, లేని వాళ్ళ దగ్గర తీసుకొని వాడు ఏడపోతారు, ఎవరికి చెప్పుకుంటారు? అందువల్ల ఈ దొంగ బాబాల దుకాణాలు కూడా తొందరలోనే బంద్ అవుతుంది. 786 మీడియా ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటుందని చెప్పి ఈ 786 మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. లక్షల మంది ఫాలోవర్స్, వేల మంది చూస్తున్నారు, కోట్ల మంది చూశారు ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.